Hi friends, welcome to PADMA'S KITCHEN. నేను మీ పద్మా శర్మ. ఈరోజు తాజా ఉసిరికాయలతో రెండు రకాల పచ్చళ్ళు తయారు చేసి చూపించబోతున్నాను. ఇవి మీ అందరూ తయారు చేసేవి. అయితే నేను ఎలా చేస్తానో ఇప్పుడు చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా?
ఉసిరికాయల పచ్చడి కోసం తాజా ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరపెట్టుకోవాలి. దీనికి మీడియం సైజు ఉసిరికాయలు అయితే బాగుంటుంది. తర్వాత ఉసిరికాయలన్నిటికీ కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పచ్చడి ఊటలో కాయలు బాగా ఊరుతాయి కాబట్టి టేస్టీగా ఉంటాయి. 100 గ్రాముల చింతపండుని గింజలు పీచు లేకుండా శుభ్రం చేసుకుని ఒక గ్లాసు నీళ్లు మరగపెట్టుకుని దాంట్లో నానబెట్టుకోవాలి. తర్వాత ఫ్రైయింగ్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి, ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి ఇలా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లా చేసి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టిన చింతపండు నుంచి ఇలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో 3 స్పూన్స్ నువ్వుల నూనె వేసుకొని దాంట్లో చింతపండు పేస్ట్ వేసి కంటిన్యూగా కలుపుకుంటూ అది దగ్గర పడి ఆయిల్ రిలీజ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు వేయించుకోవడానికి ప్యాన్లో నువ్వుల నూనె వేసుకొని అది కాగిన తర్వాత ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలు వేసి వేయించుకోవాలి. ఈ పచ్చడి మొత్తానికి సుమారు హాఫ్ కేజీ నువ్వుల నూనె పడుతుంది. ఇలా 2 విడతలుగా ఘాట్లు పెట్టుకున్న ఉసిరికాయలన్నిటినీ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉసిరికాయలు కొద్దిగా కలర్ మారి ఇలా వేగినట్లు అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కూడా రెడీ చేసుకోవాలి. దీనికోసం ఈ కాగిన ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర వేసి ఒకసారి కలుపుకొని దాంట్లోనే కొద్దిగా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి వేయించుకోవాలి. దీంట్లోనే చివరిగా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్పు కారము, ముప్పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ ఉప్పు, పావు కప్పు ఆవాలు మెంతులు పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న చింతపండు పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్న ఉసిరికాయలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు చల్లారిన తర్వాత ఈ ఉసిరికాయల్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అలాగే తాలింపులో కొద్దిగా వెల్లుల్లిపాయలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను కొద్దిగా వేయించి ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇది ఆప్షనల్. ఇలా తాలింపు వెల్లుల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 3 రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఉసిరికాయ తొక్కు పచ్చడి కోసం ఫ్రెష్ ఉసిరికాయలు ఇలా ఈ సైజులో ఉన్నవి తీసుకొని బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఈ పచ్చడి కోసం నువ్వుల నూనె వాడుతున్నాము. ముందుగా ఉసిరికాయలు వేయించుకోవడం కోసము ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఈ ఉసిరికాయలు వేసి వేయించుకోవాలి. దీనికి ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఉసిరికాయలన్నీ కూడా 2 విడతలుగా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఉసిరికాయల్ని మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఉసిరికాయలన్నీ వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపు రెడీ చేసుకుందాం. కాగిన ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకొని దీంట్లోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. చివరిగా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల వేయించుకున్న ఉసిరికాయలు కొద్దిగా చల్లారుతాయి. ఇప్పుడు వాటి నుంచి గింజల్ని వేరు చేసుకోవాలి. ఇలా చేత్తో ఒలుచుకున్న వచ్చేస్తాయి, లేదా నైఫ్తో అయినా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇలా ఉసిరికాయలన్నింటినీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. 3 నిమ్మకాయల నుంచి రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి నూరుకోవడం కోసం ముక్కల్లో సగం వేసుకొని దీంట్లో కారం, పసుపు అవి వేసుకోవాలి. ఈ పచ్చడి కోసం 1 కప్పు కారం, 3/4 కప్పు ఉప్పు, పావు కప్పు ఆవాలు మెంతుల పొడి పడుతుంది. సో సగం ముక్కల్లో సగం కారం, సగం ఉప్పు, అలాగే మెంతి పొడి వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అదే జార్లో మిగిలిన ఉసిరికాయ ముక్కలు, కారం, ఉప్పు, ఆవాలు మెంతుల పొడి, నిమ్మరసం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఉసిరికాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారిన తాలింపుని ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి.
తాలింపు పచ్చడిలో బాగా కలిసేటట్టు మొత్తము ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత తీసి చూస్తే పచ్చడి ఇలా ఉంటుంది, ఆయిల్ పైకి తేలి. దీన్ని మరొకసారి బాగా కలుపుకొని ఉప్పు సరి చూసుకుని ఎయిర్ టైట్ బాటిల్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, మెజర్మెంట్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే తొక్కు పచ్చడి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిచూసుకుని అవసరమైతే కలుపుకొని ఎయిర్ టైట్ జార్లోకి తీసేసుకోవాలి. కిలో ఉసిరికాయలు, కిలో తొక్కు పచ్చడికి ఇలా రెండు రెండు బాటిల్స్ చొప్పున పచ్చళ్ళు రెడీ అయ్యాయి. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ బటన్ క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.